ఉత్తరాఫాల్గుణి నక్షత్రం. ఉత్తరాఫాల్గుణి నక్షత్రానికి నక్షత్ర దేవత అయ్యప్ప. నక్షత్ర అధిపతి గ్రహం రవి. నక్షత్ర అధిదేవత కర్యముడు. ఉత్తరాఫాల్గుణి నక్షత్రాన్ని ఉత్తరా నక్షత్రం అని పిలుస్తుంటారు. ఈ నక్షత్రంలో పుట్టిన జాతకులు ఆత్మగౌరవం కలవారు, తాము చేసే ప్రయత్నాలలో విజయాలు సాధించేవారు, దైవభక్తి కలవారు, న్యాయమైన ప్రవర్తన గలవారు, సూక్ష్మబుద్ధి కలవారు, గర్వం కలవారు, ఉద్రేక స్వభావం కలవారు అవుతారు. ఈ జాతకులు కొద్దిపాటి సుఖాన్ని అనుభవించేవారు, ప్రశాంతంగా ఉండేవారు, విద్యావంతులు, జీవిత భాగస్వామి వల్ల కష్టాలు పొందేవారు, విద్యా సంబంధమైన వృత్తి ద్వారా సంపదను పొందేవారు అవుతారు. వీరు ధైర్యవంతులు మరియు తాము చేసే కార్యాల ద్వారా కీర్తిని పొందేవారు అవుతారు. శత్రువులపై విజయం సాధించేవారు అవుతారు. సుఖవంతులు, భోగవంతులు, స్త్రీలకు ప్రియమైన వారిగా ఉంటారు. చాలా విద్యలు తెలిసిన వారై ఉంటారు. విద్వాంసులు, సత్యసంధత పట్ల ఆసక్తి గలవారై ఉంటారు. సొంత వారి పట్ల ప్రేమ, తెలివితేటలు, ధైర్యం, కీర్తి, మెత్తని స్వభావం కలవారై ఉంటారు. వీరికి జాలిగుండె ఉంటుంది. విద్య చేత పేరు ప్రఖ్యాతలు పొందుతారు. దర్పం ప్రదర్శిస్తారు. ధైర్యం కలవారు, మృదు శరీరం ఉన్నవారు. ఎక్కువ శాతం ఈ నక్షత్రంలో జన్మించిన వారు పొట్టిగా ఉంటారు. ముక్కు మీద కోపం గలవారు, ఉన్నత వంశజాతకులు కాగలరు. సాధారణంగా ఈ నక్షత్ర జాతకులు కుటుంబంలో జ్యేష్ఠులుగా జన్మిస్తారు. ఉత్తరాఫాల్గుణి నక్షత్రం మొదటి పాదం సింహరాశిలో ఉంటుంది. 2, 3, 4 పాదాలు కన్యారాశిలో ఉంటాయి. ఉత్తరాఫాల్గుణి నక్షత్రం మొదటి పాదంలో జన్మించిన వారికి 6 సంవత్సరాల పరిపూర్ణమైన రవి మహాదశ ఉంటుంది. రెండవ పాదంలో జన్మించిన వారికి 4 సంవత్సరాల 6 నెలల రవిదశ ఉంటుంది. మూడవ పాదంలో జన్మించిన వారికి 3 సంవత్సరాల రవి మహాదశ ఉంటుంది. నాలుగవ పాదంలో జన్మించిన వారికి 1 సంవత్సరం 6 నెలల రవిదశ ఉంటుంది. ఉత్తరాఫాల్గుణి నక్షత్రం ఒకటవ పాదం. ఉత్తరాఫాల్గుణి నక్షత్రం ఒకటో పాదాన్ని ఉత్పన్నాంశ అని పిలుస్తారు. ఇందు జన్మించిన వారు ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంటారు. వాత సంబంధ శరీరతత్వం గలవారు, కవిత్వం చెప్పగల నేర్పు గలవారు, ఆకర్షణీయమైన వ్యక్తిత్వం గలవారై ఉంటారు. కవిత్వం, రచనలు, కళ వంటివి ఉంటాయి. ఏదో ఒక కళలో ప్రావీణ్యం కలిగి ఉంటారు. సత్యవాదులు, పరాక్రమవంతులు, వినయ విధేయతలు కలవారు, పరిశుద్ధ హృదయం ఉంటుంది. బంధువర్గం అంటే వీరికి మహా ఇష్టం. మంచి పేరు ప్రఖ్యాతలు ఆర్జిస్తారు. కానీ వీరికి వాతరోగం బెడద అధికంగా ఉంటుంది. ఉత్తర ఫాల్గుని నక్షత్రం రెండవ పాదం. ఈ ఉత్తర ఫాల్గుని నక్షత్రం రెండవ పాదాన్ని పాపాంశ అని పిలుస్తారు. వీరు పేదరికంతో బాధపడేవారు, నిర్ణయాలు తీసుకోలేని వారు, క్రూరమైన హృదయం కలవారు, కటువుగా లేదా కఠినంగా మాట్లాడేవారు అవుతారు. చపలత్వం ఉంటుంది. లోభగుణం అంటే పిసినారితనం ఉంటుంది. అస్థిరత్వం ఉంటుంది. చిత్తచాంచల్యం, ఫిక్లింగ్ మైండ్ ఉంటుంది.
ఏకకాలంలో 4-5 అంశాల మీద దృష్టి సారిస్తారు. ఆర్థిక సమస్యలుంటాయి. నెమ్మది మనుషులు. వినయగుణం ఉంటుంది. సోమరితనం వల్ల కష్టాల్లో పడుతుంటారు. లౌకిక జ్ఞానం ఉంటుంది. ఏకాగ్రత ఉన్నా వాటికి పదును పెట్టరు. దూరదృష్టితో వ్యవహరించే గుణం వీరిని కాపాడుతుంది. ఉత్తరాఫాల్గుణి నక్షత్రం మూడవ పాదం. ఉత్తరాఫాల్గుణి నక్షత్రం మూడవ పాదాన్ని ఉగ్ర అంశ అని పిలుస్తారు. ఇందు జన్మించిన వారు కృతజ్ఞత లేనివారు, హాస్యపూరితంగా మాట్లాడేవారు, తగాదాలు ఆడేవారు, డాంబికులు, వివాదాల్లో ఇరుక్కునేవారు అవుతారు. వితండవాదం చేస్తారు. గర్వం ఉంటుంది. అన్నిటినీ విమర్శిస్తూ ఉంటారు. డాంబిక గుణం అధికంగా ఉంటుంది. నిందలకు గురవుతుంటారు. గర్వం, అహంకారం ఉన్నా చేసిన మేలు మరవని స్వభావమే వీరిని రక్షిస్తుంది. ఉత్తరాఫాల్గుణి నక్షత్రం నాలుగవ పాదం. ఉత్తరా నక్షత్రం నాలుగవ పాదాన్ని శుభాంశ అని పిలుస్తారు. వీరు సంపద గలవారు, జ్ఞానం కలవారు, పురుష సంతానం కలవారు, గొప్ప స్వభావం కలవారు అవుతారు. కృతజ్ఞతాభావం ఉంటుంది. ఉపకార గుణం ఉంటుంది. విద్యా వినయ సంపన్నులు, పుత్ర సంతానవతులు, దైవభీతి, ఆధ్యాత్మిక చింతన, పరోపకారం వల్ల జీవితంలో సాధించగలరు. ఉత్తర ఫల్గుని నక్షత్రానికి అనుకూలమైన నక్షత్రాలు హస్త, స్వాతి, అనురాధ, మూల, పూర్వాషాఢ, శ్రవణ, శతభిష, ఉత్తరభాద్ర, అశ్విని, భరణి, రోహిణి, ఆరుద్ర, పుష్యమి, మఖ, పుబ్బ. మధ్యమ నక్షత్రాలు కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ నక్షత్రాలు. చెడు చేసే నక్షత్రాలు మృగశిర, చిత్త, ధనిష్ట, పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర నక్షత్రాలు. మిక్కిలి చెడు చేసే నక్షత్రాలు ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలు.